మన Tollywood legendary hero megastar Chiranjeevi గారు హీరోగా దర్శకుడు వశిష్ఠ కాంబినేషన్లో భారీ విజువల్ ట్రీట్ చిత్రం విశ్వంబర చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి ఈ సినిమా chiranjeevi గారి కెరీర్లోనే నూట యాభై ఆరవ సినిమాగా తెరకెక్కుతుండగా ఈ సినిమా తర్వాత chiranjeevi గారు నూట యాభై ఏడవ సినిమా ఏంటి ఎవరితో అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఓ పక్క విశ్వంబర ఆల్రెడీ పూర్తి కావచ్చింది. దీంతో నూట యాభై ఏడవ సినిమాకి అందరి దృష్టి వెళ్తోంది. మరి ఈ సినిమాని మెగాస్టార్ వీరాభిమాని పాన్ ఇండియా సినిమా షేక్ చేసిన sandeep reddy vanga తెరకెక్కించినాడంటూ ఒక పుకారు షికారు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ chiranjeevi గారి కోసం నిజంగానే sandeep reddy vanga రంగంలోకి దిగుతున్నారట. ఆయన కోసం కథ కూడా సిద్ధం చేస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనేది పక్కన పెడితే ప్రస్తుతానికి ఇది సాధ్యపడే కాంబినేషనా కాదా అనేది ఆసక్తికరంగా మారింది. గత కొన్ని రోజుల నుంచి బజ్ వైరల్ అవుతోంది. కానీ ఇంత సడన్గా వీరి కాంబినేషన్లో సినిమా వచ్చే ఛాన్సే లేదు. ప్రస్తుతం sandeep reddy vanga ప్రభాస్ స్పిరిట్తో బిజీగా ఉన్నారు. మధ్యలో చిరుతో సినిమాతో సినిమా అంటే బాగుంటుందని మెగా ఫ్యాన్స్ కోరుకుంటూ ఉన్నారు. ఇక ఈ కాంబినేషన్లో సినిమా లేదనే తెలుస్తోంది. కానీ ఈ క్రేజీ కాంబినేషన్ పడితే చూడాలని చాలామంది కోరుకుంటున్న విషయం విదితమే.